Welcome to our channel. ఈరోజు మనం Science and Technology అనే సబ్జెక్ట్లోని బయోఫ్యూయల్స్ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, సూక్ష్మజీవుల చర్యల వల్ల ఏర్పడిన ఏ వాయువుల్ని ఇథనాలుగా ఉపయోగిస్తున్నారు? Answer A biohydrogen, biomethane. Yeast కిణ్వ ప్రక్రియ వల్ల ఏర్పడే దేనిని జీవ ఇంధనంగా వినియోగిస్తున్నారు? Answer C bio ethanol. Bio ethanol ఉత్పత్తికి ముడి పదార్థాలుగా వేటిని ఉపయోగిస్తున్నారు? ఆన్సర్ డి పైవన్నీ, మొలాసిస్, తీపి జొన్న కాండ రసం, ఫలరసాలు. నెక్స్ట్ క్వశ్చన్, క్లాస్ట్రీడియం థర్మోసెల్లం అనే బ్యాక్టీరియాను ఉపయోగించి తయారు చేసే ఇథనాల్కు వేటిని ముడి పదార్థాలుగా వాడతారు? ఆన్సర్ డి పైవన్నీ, ధాన్యాలు, పిండి పదార్థం ఉండే దుంపలు, సెల్యులోజ్. నెక్స్ట్ క్వశ్చన్, నాగపూర్లో నడుపుతున్న గ్రీన్ బస్సులలో దేనిని ఇంధనంగా వాడుతున్నారు? Answer C ethanol. Next question, ఇంధనంగా ఉపయోగించే గాసోహాల వేటి మిశ్రమం? ఆన్సర్ బి పెట్రోల్ ఇథనాల్ మిశ్రమం. Next question, ethanol E ten అనే ఇంధనం వేటి కలయిక? Answer A ten percent ethanol, ninety percent petrol. Next question, చక్కెర తయారీలో భాగంగా ఉత్పత్తి అయిన దేనిని ఇథనాల్ ఉత్పత్తికి ముడి పదార్థంగా ఉపయోగిస్తారు? Answer C molasses. ఏ బ్యాక్టీరియం బయోమాస్పై చర్య జరపడం వల్ల బయోబ్యూటనాల్ బయోబ్యూటనాల్ ఏర్పడుతుంది?
Answer A Clostridium acetobutylicum. Clostridium acetobutylicum. Next question, biomass రసాయన ప్రక్రియ ద్వారా పైరోలైసిస్ జరిగి ఏ జీవ ఇంధనం తయారవుతుంది? Answer C biomethanol. Next question, బయోడీజిల్ను రసాయనికంగా ఏమని పిలుస్తారు? Answer A methyl esters. Methyl esters. Next question, కొవ్వు నూనెలను ఏ ప్రక్రియ ద్వారా బయోడీజిల్గా మార్చవచ్చు? Answer B trans esterification. Trans esterification. Next question, ఏ మొక్కల విత్తనాల ఏ మొక్కల విత్తనాల నూనెను బయోడీజిల్ తయారీకి వాడటం వల్ల వాటిని బయోడీజిల్ మొక్కలు అంటారు? Answer C Pongamia jatropha. Next question, ఇంధనంగా ఉపయోగపడే హైడ్రోకార్బన్లు ఏ శైవలంలో ఉంటాయి? Answer D Botryococcus. Next question, బయోగ్యాస్లో ప్రధానంగా ఉండే వాయువు? Answer A methane. Next question, A bacteria బయోమాస్పై చర్య జరిపి బయోగ్యాస్ను ఉత్పత్తి చేస్తుంది? ఆన్సర్ డి పైవన్నీ. Methanobacterium Methanobacterium ఆర్బోఫిలమ్, Methanobrevibacter, methano Methanobacterium mobile. Next question, Bhabha Atomic Research Centre అభివృద్ధి చేసిన నిసర్గుణ సాంకేతికత ఏ జీవ ఇంధనం ఉత్పత్తికి తోడ్పడుతుంది? Answer B biogas. Next question, బయోగ్యాస్ను ఇంధనంగా వాడటం వల్ల కలిగే ప్రయోజనాలు? ఆన్సర్ డి పైవన్నీ. ఇది ఎక్కువ కేలోరిఫిక్ విలువను కలిగి ఉంటుంది. స్వచ్ఛమైన ఇంధనం, కాలుష్య వాయువులు విడుదల కావు, చవకైనది, తొందరగా మండుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్, బయోగ్యాస్ ఉత్పత్తికి సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. దీనిని బయోమాస్ నుంచి ఉత్పత్తి చేయవచ్చు. దీని ఉత్పత్తిలో ఎలాంటి హానికర వ్యర్థాలు విడుదల కావు. దీని ఉత్పత్తి వల్ల గ్లోబల్ వార్మింగ్ తగ్గుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సూక్ష్మజీవులు బయోమాస్ నుంచి బయోహైడ్రోజన్ను ఉత్పత్తి చేస్తాయి? ఆన్సర్ డి పైవన్నీ. బ్యాక్టీరియా, శైవలాలు, నీలి ఆకుపచ్చ శైవలాలు. Next question, Halobacterium halobium Halobacterium halobium alkaligenes అనే బ్యాక్టీరియాలు ఏ జీవ ఇంధనాన్ని ఉత్పత్తి చేస్తాయి? Answer C biohydrogen. Next question, ప్రపంచ జీవ ఇంధన దినోత్సవాన్ని ఏ రోజున నిర్వహిస్తారు? August tenth. Next question, దేనిని ముడి పదార్థంగా వాడి తయారు చేసిన ఇథనాల్ను దేనిని ముడి పదార్థంగా వాడి తయారు చేసిన ఇథనాల్ను రెండవ తరం ఇథనాల్ అని అంటారు? ఆన్సర్ is B వ్యవసాయ వ్యర్థాలు. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ జీవ ఇంధన పాలసీ టూ థౌజండ్ ఎయిటీన్ ప్రకారం ఏ పదార్థాలను ఉపయోగించి ఇథనాల్ తయారు చేయవచ్చు? ఆన్సర్ డి పైవన్నీ. చెరకు రసం, బీట్రూట్, తీపి జొన్న రసం, మొక్కజొన్న, పాడైన ధాన్యాలు. నెక్స్ట్ క్వశ్చన్, సహజ ఎరువులకు ఉదాహరణ? ఆన్సర్ డి పైవన్నీ. ఎముకల పొడి, నూనె తీయగా మిగిలిన పిండి, పచ్చి రొట్ట పచ్చి రొట్ట. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కలకు యూరియా ద్వారా ఏది లభిస్తుంది? ఆన్సర్ ఏ నత్రజని. Next question, ammonium sulphate ammonium సల్ఫేట్లో నత్రజని ఏ రూపంలో ఉంటుంది? Answer B ammonia. Next question, ఏ సూక్ష్మజీవులను జీవ ఎరువులుగా ఉపయోగిస్తున్నారు? ఆన్సర్ డి పైవన్నీ. బ్యాక్టీరియా, నీలి ఆకుపచ్చ శైవలాలు, శిలీంధ్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, చిక్కుడు జాతి మొక్కల వేరు చిక్కుడు జాతి మొక్కల వేరు బొడిపెలలో ఉండే బ్యాక్టీరియా ఉపయోగం? ఆన్సర్ ఏ నత్రజని స్థాపన చేసి మొక్కకు అందిస్తుంది.
లాస్ట్ క్వశ్చన్, ఏ వర్గ ఏ వర్గపు శైవలాలు నత్రజని స్థాపన చేయడం వల్ల వాటిని జీవ ఎరువులుగా వాడుతున్నారు? ఆన్సర్ సి నీలి ఆకుపచ్చ శైవలాలు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది ఈ యొక్క టాపిక్ మీద. అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ని షేర్ చేయడం జరుగుతుంది. Thank you.